ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్కు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి రాష్ట్ర మంత్రివర్గంలో సభ్యులుగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు, కందుల దుర్గేష్ గారు నిన్నటి రోజున పవన్ కళ్యాణ్ పై కుట్ర జరుగుతుంది అనే విధంగా మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్పై ఎవరు కుట్ర చేస్తున్నారు? అసలు రాజకీయాల్లో కుట్ర అంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి అనేది మనం చూడాలి. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పక్షంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం మిత్ర మిత్రులుగా అధికారం పంచుకుంటూ కూటమిగా కొనసాగుతూ ఉన్నారు. అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రజాపక్షంగా వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చూస్తున్నారు. అటువైపు ఇంకా కాంగ్రెస్ ఉంది, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అవకాశమే లేదు. అటువైపు ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం అడపాదడపా సందర్భానుసారం సమయాన్ని బట్టి ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఒకటి రెండు సార్లు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఉన్నారు. అసలు రాజకీయాల్లో కుట్ర అనేదాన్ని ఎలా చూడాలి? ఇప్పుడు ఆ పార్టీలు పక్కన పెట్టేద్దాం. మీకు ముఖ్యంగా మీ గురించి మాట్లాడుతున్నది, ప్రజల కోసం పనిచేస్తున్నది ఆంధ్రప్రదేశంలో ప్రజాపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి తప్పులు, ఈ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు గతంలో ఏం మాట్లాడారు, గతంలో ప్రజలకు ఏం చెప్పారు అనే దాని మీద ఖచ్చితంగా మాట్లాడతారు. ఒకటికి రెండు సార్లు మాట్లాడతారు, బలంగా మాట్లాడతారు. దాన్ని కుట్రని ఎలా అనగలుగుతాం? కుట్ర అనలేము. రాజకీయాల కుట్ర అంటే ఎట్లా అంటే అదే పార్టీలో ఉంటూ, అదే పక్షంలో ఉంటూ, మిత్రపక్షంగా ఉంటూ నమ్మిన వాళ్ళు మోసం చేసే దాన్ని కుట్ర అంటారు. కానీ ప్రతిపక్షం చేసేటువంటి విమర్శలు కుట్రని ఎలా అనగలుగుతాం? అలాగనైతే ప్రతి పార్టీ కూడా ఏదో ఒక సందర్భంలో కుట్ర చేసేటువంటి అవకాశం వస్తుంది. ఎందుకంటే ఏ పార్టీ కూడా దీర్ఘకాలికంగా లేదు, మొత్తం ఆ పార్టీ అధికారంలో ఉండే అవకాశం లేదు కదా. పవన్ కళ్యాణ్ గారు దాదాపు పది సంవత్సరాల పాటు ఆయన కూడా ఏ పదవి లేకుండా ప్రజల తరపునే మాట్లాడినాడు అనుకుందాం. మరి పవన్ కళ్యాణ్ గారు అప్పుడు కుట్ర చేసినట్ట? అది కాదు కదా. రాజకీయాల్లో కుట్ర చేయడం అంటే విమర్శించడమే కుట్ర అంటే అసలు రాజకీయాలు అనేటివి వాటి అర్థమే మారిపోద్ది. సరే, పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఈ పద్నాలుగు నెలల కాలంలో, ముఖ్యంగా ఈ ఐదారు నెలల కాలంలో ఎందుకు టార్గెట్ కావాల్సింది వచ్చింది? దీన్ని బాగా గమనించాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టేటప్పుడే ప్రశ్నించడానికి పార్టీ పెడుతున్నా, ఒకవేళ నాకు అధికారం వచ్చినా నాకు సంబంధించిన వ్యక్తులైనా కూడా నేను ఖచ్చితంగా ప్రశ్నిస్తా, అవినీతిని అరికడతా, ప్రజల కోసం పనిచేస్తా అనడమే కాకుండా వ్యక్తిగతంగా ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి ఇంకా ఎన్ని మాట్లాడాలనో అన్ని మాట్లాడేసిండు. ఇంకా రాజకీయాల్లో రాజకీయంగా ఒక డిక్షనరీ అనేది మనం వెతుకులాడి తయారు చేస్తే పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి మాటలు కానీ, పవన్ కళ్యాణ్ ఉపయోగించినటువంటి భాష కానీ ఇంకా ఏం మిగిలి ఉండదు బహుశా. సరే, అది వ్యక్తిగతం పక్కన పెట్టేద్దాం.
పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఎలక్షన్స్ ముందు ప్రజలకు సంబంధించి చాలా మాటలు చెప్పిండు. చాలా మాటలు చెప్పడం కాదు, హామీలు ఇచ్చిండు. ఎందుకు పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చినాడని ప్రత్యేకంగా మనం చెప్పాల్సింది ఏంటంటే, కూటమిలో చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన ఏదైనా చెప్తే చేస్తాడు అనేది చాలా తక్కువ మంది, సరే వాళ్ళ పార్టీ వాళ్ళంటే అనుకోవచ్చు అనుకో, సాధారణంగా ఉన్నటువంటి ప్రజలు కానీ పోనీ ఈవెన్ వాళ్ళ కూటమిలో వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పినారంటే అది అయ్యే పని కాదు, చేస్తే చేయొచ్చు చేయకపోవచ్చు అనేది ఆయన సుదీర్ఘ రాజకీయాన్ని చూసిన ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఇంకా బీజేపీ వాళ్ళ కేంద్ర పార్టీ, జాతీయ పార్టీ, వాళ్ళు ఏదో రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏదో చేయకపోయినా చేసినాము, ఒకటి రెండు చేసినా ఆ క్రెడిట్ వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు, వాళ్ళ గురించి పెద్దగా అవసరం లేదు. ఇంకా మిగిలిండేది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఈ మధ్యకాలంలో ప్రతి దానికి కూడా పవన్ కళ్యాణ్ లింక్ పెడుతున్నారు, పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నారు? ఇది నిజమే, ప్రతి దాన్ని కూడా పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నారు. ఎందుకు విమర్శిస్తున్నారు? ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు కూటమి ఇస్తున్న ప్రతి హామీకి నెరవేర్చే బాధ్యత నాది, ఒకవేళ అలాంటి పరిస్థితి రాకపోతే నన్ను నిలదీయండి అన్నాడు. అదే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సమాజం చేస్తుంది. ఎన్ని అంశాల మీద ఎన్నికల్లో మీరు సంబంధించి పదేళ్ల పాటు అధికారంలో లేనప్పుడు ఒక వ్యక్తి ఇంతలాగా నిలబడినడు, సరే రాజకీయంగా ఎలా ఉన్నా ఒక వ్యక్తి తన అధికారం కోసం అధికారంలోకి వచ్చే ప్రజలకు ఏమన్నా చేయగలుగుతాడు అనేటువంటి ఒక వాదన కోసం పదేళ్ల పాటు నిలబడిన పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చినాక ఏం చేస్తున్నారు? ఎన్నికలకు ముందు కూటమిగా మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ ఏమైనా అమలవుతున్నాయా? అమలు చేయకపోయినా అమలు చేస్తామంటున్నారు కదా, అటప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు అన్నారు? పవన్ కళ్యాణ్ ఒప్పుకున్నాడు కాబట్టి, నాది బాధ్యత అన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ అంటున్నారు. రాష్ట్ర అప్పుల గురించి, రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి, రాష్ట్రంలో మహిళలకు బాలికలకు సంబంధించిన విషయం గురించి, రాష్ట్రంలో పరిపాలన గురించి, ముఖ్యంగా అవినీతి గురించి ఈరోజు మీ పార్టీకి సంబంధించిన జనసేన పోలవరం ఎమ్మెల్యే సంవత్సరం రోజులో వంద కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు అనేటువంటి ఒక అపవాద లేదా నిజమా అనేది మీ జనసేన పార్టీ ఎమ్మెల్యే మీద ఎందుకు పడింది? ఆయన ఏం సీనియర్ కూడా కాదు, ఒక ప్రెషర్ రాజకీయాల్లో. అలాంటి వ్యక్తి మీద చేసిన ఆరోపణలు కూడా తెలుగుదేశం వ్యక్తే కదా. మరి ఎవరు కుట్రలు చేస్తున్నారు మీ మీద? బాగా గమనించాలి. ఏదో మనమేం పవన్ కళ్యాణ్ను వాళ్ళ కూటమిలో మనం మాట్లాడినంత మాత్రాన కుంపటి ఏదో అగ్గిరాజేసి విడిపోతారని కాదు, ఫ్యాక్ట్ చెక్ చేసుకోవాలి ఒకసారి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ప్రస్తావించినటువంటిది సుగాలి ప్రీతి అంశం.
సుగాలి ప్రీతి అంశము ఆ రోజుటికి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సాయం చేసింది, వాళ్ళకి ఇచ్చినటువంటి నా ఐదు సెంట్లు పొలం ఇచ్చింది, ఉండడానికి స్థలం, ఇంటి స్థలము ఐదు ఎకరాల పొలం ఇచ్చింది, ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇచ్చింది. ఈ అంశాలన్నీ మీకు తెలిసినా మీరు ఒప్పుకున్నది ఏంది ఆ రోజు? మేము అధికారంలోకి వచ్చే మొదటిసారిగా సిబిఐ విచారణకు ఆదేశిస్తామన్నారే, సరే ఇప్పుడు ఏదో ఇచ్చినట్టు ఉండరులేండి. మళ్ళీ దాని మీద మీరు ఎవరో మిమ్మల్ని తప్పుపడుతున్నట్టు, నన్ను ఎందుకు కార్నర్ చేస్తున్నారు, నన్ను ఎందుకు మాట్లాడుతున్నారు అనమే కాకుండా మీ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి చేత ఆమెను ఏ విధంగా తిట్టించారు పాపం. సుగాలి ప్రీతి తల్లి పాపం ఆమె వికలాంగురాలు, ఆమెను ఆ విధంగా టార్గెట్ చేసుకుని మాట్లాడడం ఎందుకు? ఇలా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మీరే టార్గెట్ అవుతారు. తర్వాత విశాఖ ఉక్కుకు సంబంధించి నాకు ఒక ఎంపీ ఉన్న చాలు నిలబెడతా కలబడతా అన్నారు. ఏం చేస్తుండ్రు? నలభై రెండు అంశాలకు సంబంధించి టెండర్లు పిలిచి ఆ ప్రక్రియ జరుగుతూ ఉంది. ఏం నిలబడినారు? ఏం కలబడుతున్నారు? ఎవరి మీద కలబడుతున్నారు? అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి మీద కలబడాలి, జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడాలి అని చూస్తున్నారు తప్పక మీ కూటమిలో ఏం జరుగుతుంది చూస్తున్నారా? పక్కన వాళ్ళు వద్దు, నిజాయితీగా మీరే చూడండి, నియోజకవర్గాలుగా తీసుకోండి. మీ పార్టీ అంటే మీ కూటమికి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఏ స్థాయిలో విచ్చలవిడిగా అవినీతి చేస్తున్నారు? ఈరోజు యూరియా కోసం ఎంత ఇబ్బంది పడుతున్నారు రాష్ట్రానికి సంబంధించిన రైతులు, దాని మీద ఏమైనా మాట్లాడుతున్నారా? వీటన్నింటి మీద ఏటి మీద పవన్ కళ్యాణ్ మాట్లాడటలే. మాట్లాడకపోగా ఇక్కడ జరుగుతున్నటువంటిది ఏంది అసలు? కూటమి అధికారం లేక వచ్చిన తర్వాత నిజంగా చంద్రబాబు నాయుడు గారు రాజకీయ చాణక్యుడే, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఎందుకంటే మిత్రధర్మంగా ఉంటూనే ఏ విధంగా అణచాలనో ఆయనకు తెలిసినంతగా ఎవరు తెలియదు. ఈరోజు కూటమి సరే ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఇచ్చిన వాటికి సంబంధించి అభివృద్ధి ఎంతో కొంత చేస్తారు. చేయకుండా పూర్తిగా ఎవరు ఇంట్లో దుప్పటి కప్పుకొని పండుకుంటే అంటే ముఖ్యమంత్రి ఎవరు ఉండరు. కానీ ఏం జరుగుతుంది? కూటమిగా చేస్తున్న అంతో ఇంతో మంచినంతా తెలుగుదేశం క్రెడిట్లు వేసుకుంటూ ఈరోజు రాష్ట్రంలో కూటమిగా నెరవేర్చలేనటువంటి అంశాలు కానీ, జరుగుతున్న పరిణామాలు కానీ, ప్రజల్లో అసంతృప్తికి సంబంధించిన అంశాలు కానీ, వాటన్నింటికి కారణం పవన్ కళ్యాణ్ అంటుంటే ఎందుకు కూటమిలో సహచర భాగస్వామిగా తెలుగుదేశం పార్టీ ఎక్కడైనా ఖండించిందే? పవన్ కళ్యాణ్ మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? మాది పెద్ద పార్టీ, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మేమందరం మేమందరం కలిసి హామీగా ఇచ్చినాం, మేము అందరం కలిసే చేస్తాం, ఏదన్నా ఇబ్బంది వచ్చినా అందరం కలిసే ఎదుర్కొంటాం అనేటువంటి మాట అంటున్నారా? అనట్లే. అంటున్నారు. ఎక్కడ అంటున్నారు? కేంద్రం నుంచి ఏమైనా నిధులు అవసరమైతే అప్పుడు ఎన్డీఏ కూటమి డబల్ సర్కార్ అనేటువంటి మాటలు అంటున్నారే తప్పక పవన్ కళ్యాణ్ మీద ఉద్దేశపూర్వకంగా ఎవరు కుట్రలు చేయలే. వాస్తవంగా రాజకీయంగా పవన్ కళ్యాణ్ మీద కుట్ర చేస్తున్నది తెలుగుదేశం, తెలుగుదేశం ఇది గుర్తుపెట్టుకోవాలి జనసేన సంబంధించిన వాళ్ళు. ఎందుకంటే రాష్ట్రంలో జరిగిన అంత ఇంత మంచి అంతా వాళ్ళ క్రెడిట్లు వేసుకుంటున్నారు. జరగనటువంటిది లేదా నిలబెట్టుకోలేని హామీలను పవన్ కళ్యాణ్ వైపు చూపిస్తున్నారు. చూపించడమే కాదు, ప్రజలు ఆ విధంగా మాట్లాడుతున్నప్పుడు ఏ ఒక్క అంశంలో కూడా వాళ్ళు ఖండించలే. అంటే ఖండించలేదంటే దాని అర్థమైందని ఇది తెలుసుకోక ఎవరో పవన్ కళ్యాణ్ మీద కుట్ర చేస్తున్నారని. కుట్ర ఎవరు చేయరు. రాజకీయంగా ప్రతిపక్షము నిలదీసినా, సమాజం నిలదీసినా, ప్రజలు మాట్లాడినా దాని కుట్ర అంటే అసలు రాజకీయాలు మీకు తెలియదని అర్థం. కుట్ర చేస్తున్న తెలుగుదేశం గుర్తుపెట్టుకోండి, బాగా గమనించండి. ఈ రాష్ట్రంలో ప్రోటోకాల్ ప్రకారము సీఎం తర్వాత డిప్యూటీ సీఎం ఉండాలి. డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నాడు? ఏదో ఫస్ట్ రెండు నెలలు ఏదో పెద్ద చేసినారనుకున్నారు, కానీ ఆ తర్వాత ఏం జరిగింది? ఢిల్లీ స్థాయిలో బాగా గమనించుకోండి. ప్రతి అవసరానికి ఒక రాష్ట్ర మంత్రి నారా Lokesh సంబంధం ఉన్నా లేకపోయినా, తన శాఖ అయినా కాకపోయినా విదేశీ పర్యటనకు వెళ్తున్నాడు, ఢిల్లీకి చాలాసార్లు వెళ్తున్నాడు. ఇవన్నీ జరుగు చూస్తూ ఉంటే, ఇలా జరుగుతుంటే ఎవరు కుట్ర చేస్తున్నట్టు, ఎవరు మిమ్మల్ని అణుచుతున్నట్టు రాజకీయంగా? అంటే పవన్ కళ్యాణ్ తప్పు కూడా ఇక్కడ ఒకటి ఉంది. రాజకీయం అంటే తెలియక ఎన్నికలకు ముందు ఎగిరెగిరి పడి ఎన్నో వాగ్దానాలు ఇవ్వడమే కాకుండా ఆ వాగ్దానాలన్నిటికీ నేనే బాధ్యునని చంద్రబాబు నాయుడు గారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఇవ్వడం ఒక తప్పు అయితే, రెండో తప్పు ఇంకా పదిహేనేళ్ళ పది పదిహేనేళ్ల పాటు పదహైదు సంవత్సరాల పాటు కూటమే ఉంటుంది, కూటమేనే పోతామన్నాడు. అలాంటి మాట అన్నప్పుడు వాళ్ళకు అందించిన అవకాశమే కదా, మిమ్మల్ని నిర్వీర్యం చేయడానికి మీకై మీరే అవకాశం ఇచ్చిండ్రు కదా. ఇవన్నీ రాజకీయంగా మీకు చేతగాక ఏదో జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగత కక్షతో అబ్బా అధికారంలోకి వచ్చేసిన వంద పంట వంద పర్సెంట్ స్ట్రైకింగ్ స్ట్రైక్ రేట్ వచ్చింది అది ఇదని సంబరపడిందే. కానీ రాజకీయం అంటే ఒక రోజుతో అవుతుందే, ఒక సంవత్సరంతో అవుతుందే, ఒక టర్ముతో అవుతుందే. దీర్ఘకాలికంగా రాజకీయంగా ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సవాళ్ళు ఉంటాయి. ఒక వ్యక్తి గురించి రాజకీయం చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. వ్యవస్థల కోసం రాజకీయం చేస్తే, మీకోసం మీరు రాజకీయం చేస్తే ఎప్పటికైనా నిలబడతారు. అంతేగాని వ్యక్తి కోసం రాజకీయం చేస్తే ఇలానే ఉంటుంది. ఈ కుట్రలు ఇంత తాగవు. పవన్ కళ్యాణ్ మీద కుట్రలు చేస్తున్నది తెలుగుదేశం పార్టీ. అది పవన్ కళ్యాణ్ తెలుసుకునేటువంటి రోజు చాలా దగ్గరలో ఉంటుంది. తెలుసుకున్న రోజుకి జనసేన ఇప్పుడున్నటువంటి ఈ ఇరవై ఒక్క స్థానాల్లో ఎన్ని స్థానాలు కుంచుకుపోవాల్సింది వస్తుందో ఆ రోజే సమాజం చూస్తుంది. కాబట్టి మీరు రాజకీయంగా మీ ప్రయత్నం మీరు చేయండి. ఎలాంటి ప్రయత్నం మనం ఎన్నికలకు ముందు ఇచ్చినాం. పవన్ కళ్యాణ్ గారు ఒక ఫ్రెష్ పాలిటిక్స్ చేద్దామన్నాడు, గతంలో రాజకీయ నాయకులు భిన్నంగా చేద్దామన్నాడు. అలా చెప్పినాం కాబట్టి ఈరోజు ప్రతి రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి సమస్యకు పవన్ కళ్యాణ్ ఎత్తి చూపిస్తుండ్రు. ఇదైతే వాస్తవమే. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందన్నా, రాష్ట్ర ప్రభుత్వం విమర్శిస్తున్నారన్నా, ఇదంతా కూడా వాస్తవంగా తెలుగుదేశం గురించి పెద్దగా మాట్లాడుతున్నప్పటికీ పెద్దగా లెక్క తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువ పవన్ కళ్యాణే మాట్లాడుతున్నారు. ఈ మధ్యకాలం చూసినాం, ఒక వ్యక్తి, ఆ మచిలీపట్నానికి సంబంధించిన ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినాడని వాళ్ళ సంబంధించిన నాయకులు కొట్టిందే కానీ అతను ఎందుకు విమర్శించిండు? అతను వ్యక్తిగతాన్ని విమర్శించిండా? ఎన్నికలకు ముందు మీరు ఇచ్చినటువంటి మాటలే కదా, ఆ అంశాన్ని అతను కోట్ చేసి మాట్లాడిండు కదా. అందరూ బయటకు వచ్చి మాట్లాడలేకపోవచ్చు, చాలామంది ఇళ్ళలో కూర్చొని మాట్లాడుకుంటుంటారు, చెట్ల కింద కూర్చొని మాట్లాడుకుంటుంటారు. వాళ్ళందరినీ మీరు కొట్టగలుగుతారా? ఎంతవరకు కొట్టగలుగుతారు? ఎన్ని రోజులు కొట్టగలుగుతారు? ఇది రాజకీయంగా మీకు అనుభవం లేదు అని చెప్పడానికే ఇదంతా మనం చెప్పాల్సింది వస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి జనసేన వాళ్ళు ఏం జరుగుతుంది రాష్ట్రంలో.